లైట్ కళ్ళ కొడుతుంది అయ్యా.
సివిల్ సప్లై హమాలీ వర్కర్స్ యూనియన్ ఏఐటీయూసీ ఆధ్వర్యంలో అంటే గత సంవత్సర కాలం నుంచి కూడా అంటే పెరిగిన రేట్లకు అనుకూలంగా ఈ సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఎగుమతి దిగుమతి రేట్లతో పాటు ఇతర సమస్యలన్నీ కూడా పరిష్కరించాలని కోరుతూ జనవరి ఒకటవ తేదీ నుంచి నిరవధిక సమ్మె చేయడం జరిగింది. ఏడు రోజులు జరిగినటువంటి ఆ సమ్మెలో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి దీనికి సంబంధించినటువంటి జీవోని విడుదల చేస్తామని హామీ ఇవ్వడం మేరకు మేము సమ్మెను విరమించడం. అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా లేట్ అయినా కూడా దానికి జీవో ఇచ్చింది. దానికి మరి మేమంతా కూడా అభినందనలు అంటే కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఇదంతా కూడా ఏఐటీయూసీ పోరాట ఫలితంగానే, కార్మికులు ఐక్య పోరాటాల ఫలితంగానే ఈ జీవో విడుదలైంది.
దానికి ఒక బండి.
కావున మరి ఇప్పటికైనా కూడా కార్మిక వర్గం ఐక్య పోరాటాలకు సిద్ధంగా ఉండాలని పిలుపునిస్తున్నాం. అలాగే మరి ఈ పెరిగిన రేట్లు ఏవైతే ఉన్నాయో వీటిని అంటే ఈ రేట్ల పెరుగుదలతో పాటు ఏరియర్స్ కూడా వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే మరి అంటే ఈ మట్టి ఖర్చులకు గతంలో ఇరవై వేలు ఇచ్చేటోళ్ళు మరి దాన్ని ముప్పై వేల రూపాయలు చేయాలని కోరుచున్నాం. అలాగే ఈఎస్ఐ ఫెసిలిటీ అంటే ప్రతిసారి అగ్రిమెంట్ జరిగినప్పుడల్లా ఈఎస్ఐ కల్పిస్తాం కల్పిస్తామని ప్రభుత్వం చెప్తుంది తప్ప దాన్ని అమలు చేయడంలో ఘోరంగా విఫలమైంది. ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం అంటే ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలని కోరుతున్నాం. ఎందుకంటే ప్రమాదం జరిగినప్పుడల్లా కూడా కార్మికుడు అన్నీ ఉండి ఉద్యోగ భద్రత లేకపోయినప్పటికీ కూడా కార్మికుడు ఎందుకంటే చాలా సఫర్ అవుతున్నారు. కావున వీళ్ళందరికీ కూడా ఈఎస్ఐ ఫెసిలిటీ కల్పించాలని ప్రధానంగా కోరుతున్నాం. అలాగే మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు కూడా హమాలీ కార్మికులకు ఎలా అయితే ఫెసిలిటీ కల్పిస్తున్నారో వాళ్ళకు కూడా మరి స్వీపర్లు కానివ్వండి, ఇతర కార్మికులు ఏవైతే ఉన్నారో వీళ్ళకు కూడా అంటే వేతనాలు పెంచాలని కోరుతున్నాం. అలాగే ఈ సివిల్ సప్లైలో ఉన్నటువంటి హమాలీ కార్మికులందరినీ కూడా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీలుగా అంటే ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని కోరుతున్నాం. అలాగే భవిష్యత్తులో అంటే వీళ్ళ హక్కుల కోసం కానివ్వండి, ఎగుమతి దిగుమతి రేట్ల కోసం ఈఎస్ఐ, అలాగే మట్టి ఖర్చులు గతంలో ఎందుకంటే హమాలీ కార్మికులకే మట్టి ఖర్చు డబ్బులు ఇచ్చేటోళ్ళు ఇప్పుడు మహిళా కార్మికులకు కూడా ఇవ్వాలని కూడా ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. ఇతర ఈ డిమాండ్లు, ఈ హక్కులు ఏవైతే ఉన్నాయో వీటి హక్కుల సాధన కోసం ఏఐటీయూసీ ఆధ్వర్యంలో భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలు చేస్తామని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మరి ఈ యొక్క సివిల్ సప్లై హమాలీ కార్మికుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళినటువంటి సిపిఐ ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు గారికి, అలాగే కరీంనగర్ అంటే హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యుడు చాడా వెంకరెడ్డి గారికి ఈ సివిల్ సప్లై హమాలీ వర్కర్స్ యూనియన్ తరఫున కృతజ్ఞతలు చేస్తున్నాం. భవిష్యత్తులో మరి కమ్యూనిస్టు పార్టీ ఆధ్వర్యంలో ఏఐటీయూసీ అంటే సివిల్ సప్లై వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో ఈ యొక్క హక్కుల సాధన కోసం పెద్ద ఎత్తున పోరాటాలు చేస్తామని తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న కార్మికులందరికీ కూడా పేరు పేరున విప్లవ వందనాలు తెలియజేస్తున్నాం.
సపోర్ట్లు.